Hi friends, good morning. Welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే, ఇంక ఈరోజు ఉదయం చాలా లేట్గా లేచానండి. ఎయిట్ దాటిపోయింది. ఇంక ఉండే టైం ఏంటంటే ఒక వన్ అవర్ టైమే అనమాట. వన్ అవర్లో నేను టిఫిన్ చేయాలి, ప్లస్ మా వారికి బాక్స్ పెట్టాలి, ఆ రెండు అయితే చేయాలి. ఇంకా నైట్ కొంచెం పడుకునేక లేట్ అయింది, వేదాంశి పడుకోలేదు ఎంతసేపు, అందుకని చెప్పేసి బాగా లేట్ అయిపోయింది అనమాట. ఉదయం లేయాలంటే అసలు లేయలేకపోయాను. అది కాక కొంచెం బ్యాక్ పెయిన్ వస్తూ ఉంది, ఇంక దానివల్ల నేనైతే లే కొంచెం లేట్గా లేచాను. ఇప్పుడు ఈ వన్ అవర్లో నేను ఈ పనులన్నీ హడావిడిగా చేసేయాలన్నమాట. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడు ఏంటంటే లేయగానే ఫస్ట్ అయితే రైస్ పెట్టానండి. రైస్తో పాటు కాంబినేషన్లు ఏంటంటే ఇంకా pulihora, ఒక రైస్ ఒక్కటి పెట్టుకుంటే pulihora plus carrot beetroot rice కొంచెం హెల్తీగా కొంచెం ఈజీగా అయిపోయేలాగా carrot beetroot rice అయితే ఈరోజు మా వారికి లంచ్ బాక్స్లోకి చేస్తున్నాను. చూడండి, ఎయిట్ అయిపోయింది, ఎయిట్ దాటిపోయింది కదా, ఎండ కూడా వస్తుంది, వర్షము అట్లా ఏం పడట్లేదు అనమాట. నాకు లేయగానే కొంచెం తులసి మొక్క చూడడం అట్లా అలవాటు. నేను బయటికి రాగానే ఫస్ట్ తులసి మొక్క అయితే చూస్తుంటాను. ఇప్పుడు ఏంటంటే ఇది అయిపోయేసరికి ఫస్ట్ అయితే ఇంకా ఇంట్లో పనులు అవన్నీ పక్కన పెట్టేసి ఫస్ట్ అయితే నేను లంచ్ బాక్స్ కోసం అయితే ప్రిపేర్ చేయాలి.
ఇంకా కిచెన్లోకి అయితే ఇంక ఎంటర్ అయిపోవాలి. ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే కానీ నాకు ఇంకా అవ్వదన్నమాట.
షింక్లో గిన్నెలు కూడా కొన్ని ఉన్నాయండి. నైట్ కొంచెం బద్ధకం అయిపోయి నైట్ కొన్ని గిన్నెలు కూడా తోమకుండా అలా వదిలేసాను అనమాట.
ఇప్పుడు చూడండి, ఇంకా ఇంకా కిచెన్లో కొన్ని గిన్నెలు అవన్నీ అయితే ఉన్నాయి. నైట్ ఓపిక లేక పని ఎక్కువైపోయేసి నైట్ ఓపిక లేక కొన్ని అయితే కడగలేదు, కొన్ని అయితే తోమేశాను అనమాట.
ఇప్పుడైతే ఇవన్నీ గిన్నెలు గిన్నెలు కొన్ని గిన్నెలు కొంచెం కడిగేసి ఇప్పుడు వంట అయితే ప్రిపేర్ చేయాలి.
ఎక్కడ పని అయితే అక్కడే ఉంది.
అందుకే త్వరగా అయిపోతుందని చెప్పేసి రైస్ రైస్ పెట్టేశాను.
అంతేనండి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
pulihora కి క్యారెట్ రైస్కి రెండింటికి ఒకటే కదా. రైస్ అయిపోయేసరికి అన్నీ పోపు అవన్నీ వేసేసుకుందామని చెప్పేసి ఫస్ట్ అయితే రైస్ పెట్టేశాను.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది.
ఇంకా పక్కలు బెడ్షీట్స్ అవి కూడా ఇంకా ఏం తీయలేదన్నమాట. ఇంకా అంతేనండి, వేదాంశి వాళ్ళ డాడీ ఇద్దరేమో కిందకి వెళ్ళారు.
మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
ఇంకా నేను లేచాను. ఇప్పుడైతే రైస్ అయిపోయింది. ఇంకా ఒక బౌ ఒక పెద్ద దానిలో తీసుకుని ఒక పెద్ద బౌల్లో రైస్ అయితే వేసుకుంటున్నాను. రైస్ కొంచెం ఆరితే pulihora బాగుంటుంది కదా అని చెప్పేసి నాకు రైస్ కుక్కర్లో రైస్ చాలా త్వరగా అయిపోతుందండి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో రైస్ అయితే నాకు బాయిల్ అయిపోతుంది. నాకు టైం తక్కువ ఉన్నప్పుడు, ఓపిక లేనప్పుడు, అలాంటప్పుడు ఎక్కువ నేను రైస్ కుక్కరే యూస్ చేస్తూ ఉంటాను. మామూలుగా అయితే నేను స్టవ్ మీద పెడుతుంటాను, కానీ ఇప్పుడు ఇప్పుడు వేరే పని కూడా ఉంది కదా అని చెప్పేసి నేను రైస్లో రైస్ అయితే పెట్టాను. ఫస్ట్ అయితే నిమ్మకాయ pulihora చేద్దామని చెప్పేసి రైస్ అయితే ఆరపెట్టాను. ఈ లోపు అన్నీ కట్ చేసుకొని పెట్టుకుందామని చెప్పేసి అన్నీ అన్నీ పెట్టుకున్నాను అనమాట. క్యారెట్, బీట్రూట్ అవన్నీ అని చెప్పి అవన్నీ అని చెప్పేసి నిమ్మకాయలు అవన్నీ కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసుకొని మొత్తం పెట్టేసుకొని దానికి ఇప్పుడు ఫస్ట్ pulihora పెట్టేస్తే మా వారు వేదాంశి కింద నుంచి వస్తారు, వాళ్ళు వాళ్ళిద్దరూ తింటూ ఉంటారు కదా అని చెప్పేసి ఫస్ట్ pulihora pulihora కోసం అయితే పోపు పెట్టుకోవడానికి అన్నీ పెట్టేశాను అనమాట. pulihora అయిపోయిన తర్వాత వెంటనే క్యారెట్ carrot beetroot rice అయితే చేద్దామని చెప్పేసి నేను ఫస్ట్ అయితే pulihora కి అన్నీ చూసుకుంటున్నాను. రోజు అంతేనండి, ఒక్కొక్క రోజు చిన్నపిల్లలు ఉంటే తెలిసిందే కదా, రోజు రాత్రులు రెండు మూడు సార్లు లేస్తారు. దాంతోపాటు నిద్ర కూడా అస్సలు సరిపోదు. ఉదయం లేయాలంటే మాత్రం బద్ధకం అనమాట. ఇప్పుడైతే పల్లీలు ఇవి వేయించి పెట్టేసుకున్నాను. పల్లీలు అవి అయిపోయిన తర్వాత నేను నెక్స్ట్ అయితే పోపు అయితే వేసుకుంటున్నాను. నేను pulihora pulihora కోసం అని చెప్పేసి పోపు అయితే వేసేసుకుంటున్నాను. రోజు ఒక్కొక్క రోజు లేస్తాను, కానీ ఒక్కొక్క రోజు మాత్రం అస్సలు లేయలేను అనమాట. ఇంకా అట్లాంటప్పుడు ఏంటంటే అమ్మ దగ్గర ఉంటే బాగుండు అనిపిస్తూ ఉంటుంది. కానీ ఏం చేస్తా, రోజు ఇంకా అమ్మ దగ్గర ఉండలేం కదా, ఎన్ని రోజులున్నా మళ్ళీ ఇక్కడికి రావాల్సిందే కదా. ఇంకొక్కొక్క రోజు మాత్రం బాగా టైర్డ్ అయిపోతుంది. అలాంటప్పుడు లంచ్ బాక్స్ కూడా ఏమీ పెట్టను. ఇప్పుడు చూడండి పచ్చిమిర్చి అవన్నీ వేసేసుకున్నాను పోపుకి. మా ఇంట్లో pulihora అంటే మేము మాకందరికీ ఫేవరెట్ రెసిపీ అండి. మేము మా వేదాంశి కూడా pulihora అయితే కొంచెం పుల్లగా బాగా తింటుంది. నేను ఎక్కువ చింతపండు pulihora ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాను. చింతపండు pulihora, lemon pulihora ఇలాంటివన్నీ pulihora ఐటమ్స్ నేను ఎక్కువ చేస్తాను. మా ఇంట్లో తింటారు బాగా. మేము మేము అందుకే నేను ఎక్కువ చేస్తాను కూడా. వీక్లీ వన్స్ అయినా మాకు కంపల్సరీ pulihora అయితే మా ఇంట్లో ఉండాల్సిందే. ఇప్పుడు ఇవన్నీ పోపు అవన్నీ కలిపాను. ఇప్పుడు లాస్ట్ నిమ్మకాయ ఒకటి పిండేస్తాను. కొంచెం టైం ఉంటే చింతపండు pulihora అవి చేస్తాను, టైం తక్కువ ఉంటే నిమ్మ నిమ్మకాయ pulihora అట్లా చేస్తుంటాను అనమాట. ఇంక ఇప్పుడైతే నిమ్మకాయ పిండేసాను, pulihora అయితే ఇంక అయిపోతుంది. ఇంక ఇది వాళ్ళకి పెట్టిచ్చేస్తే వాళ్ళిద్దరు వేదాంశి వాళ్ళ డాడీ అయితే తింటూ ఉంటారు. నాకు కొంచెం నెక్స్ట్ పని చూసుకోవడానికి ఉంటుంది. ఇంక నాకు ఈ పని ఆమె వచ్చేసి ఈరోజు బయట అంతా తుడిచేస్తుంది. ఇంక ముగ్గు వేసుకోవడం ఒకటే పని. ఈలోపు pulihora అయితే వీళ్ళకి పెట్టేస్తాను, వాళ్ళు తినేస్తూ ఉంటారు. నెక్స్ట్ అయిపోయిన తర్వాత నేను హెల్తీగా carrot beetroot rice అండి చాలా బాగా చేసుకోవచ్చు. దీనికోసం పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అవన్నీ ముందే కట్ చేసి పెట్టుకున్నాను. కరివేపాకు అవన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఇప్పుడు ఏంటంటే క్యారెట్ తురుము తురుము తురుముతున్నాను అనమాట. ఇంకా కొంతమంది ఏంటంటే క్యారెట్ విడివిడిగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా స్మూత్ పేస్ట్ లాగా కూడా చేసుకుంటారు. కానీ నాకు అలా అంటే కూడా నాకు ఇట్లా తురిమితేనే నాకు carrot beetroot rice చాలా బాగా వస్తుంది. మనకు కావాలంటే రెండు కలపకుండా ఒక్కొక్కటి విడివిడిగా కూడా చేసుకోవచ్చు. ఇంకా నాకు రెండు నేను రెండు వేస్తూ ఉంటాను. ఇంకా ఒక్కొక్క మాకు లంచ్ కానీ ఎప్పుడైనా టైం తక్కువ ఉన్నప్పుడు బ్రేక్ఫాస్ట్ కానీ అలాంటప్పుడు నేను చేస్తూ ఉంటాను అనమాట. చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు ఎవరైనా బ్రేక్ఫాస్ట్లో ఈ కలర్స్ ఇవన్నీ చూసి తినరు కదా బీట్రూట్ అలాంటివి, కానీ పిల్లలకి లంచ్ బాక్స్ కానీ ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది, చాలా బాగుంటుంది కూడా. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వస్తుంది. ఎవరైనా కావాలంటే ఎప్పుడైనా చేసుకొని చూడండి. pulihora చేయగా మిగిలిన రైస్ ఉంది కదా, దాన్ని ఇప్పుడు ఇది carrot beetroot రైస్కి వాడతాను. దీంట్లో ఫస్ట్ అయితే పోపు వేసుకుంటున్నాను, ఆయిల్ అవన్నీ వేసేసాను.
ఆయిల్ వేసేసి కొంచెం ఆవాలు అవన్నీ వేసుకోవాలి, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఎండుమిర్చి, పచ్చిమిర్చి, మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, రెండు వెల్లుల్లిపాయలు అవన్నీ వేసుకోవాలి. అవన్నీ వేసుకుంటే మనకి కొంచెం వేగాక కొంచెం టైం పడుతుంది కదా. ఇంక ఈ టైంలో నేను వేరే పని చేసుకుంటూ ఉంటానండి. ఇవన్నీ వేగేసరికి నేను అదే పనిగా ఈ పోపు ఎప్పుడు వేగుతుందా అని కూర్చొని నిలబడి ఏం చూడను, అన్నీ వేసేస్తాను. సిమ్లో పెట్టేస్తే కొంచెం టైంలో అన్నీ అన్నీ ఫ్రై అయిపోతాయి కదా. ఇంకా కొంచెం దీనిలో కొంచెం శనగపప్పు, కొంచెం పల్లీలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఉల్లిపాయలు అవన్నీ కూడా వేసుకుని అవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం లాస్ట్లో క్యారెట్ బీట్రూట్ వేసుకోవాలి. తురిమి పెట్టుకున్నాం కదా, అది వేసుకుంటే అది వేసుకోవాలి అన్నమాట. వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మనం దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. లంచ్ బాక్స్కి కానీ పిల్లలకి కానీ మనకి టైం తక్కువ ఉన్నప్పుడు త్వరగా అయిపోవాలన్నా కూడా ఇలా హెల్తీగా ఈ రైస్ చేసుకోవచ్చు. ఇట్లానే కాకుండా క్యారెట్ రైస్ విడిగా, బీట్రూట్ రైస్ విడిగా చేసుకోవాలన్నా కూడా సేమ్ ఇదే ప్రాసెస్ అండి. కాకపోతే రెండు మిక్స్ చేయకుండా క్యారెట్ కావాలంటే క్యారెట్, బీట్రూట్ కావాలంటే బీట్రూట్ రైస్ అలా కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొంచెం చెప్పాలంటే మనకి pulihora లాగే అనమాట. కాకపోతే కొంచెం కొన్ని కొన్ని అడిషనల్గా యాడ్ చేస్తాము. మనం pulihora కి ఇవి ఉల్లిపాయలు అవన్నీ వేయం కదా, దీనిలో ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు అవన్నీ వేస్తే బాగుంటుంది అనమాట. ఇప్పుడు చూడండి, కట్ చేసి పెట్టుకున్న ఈ క్యారెట్ క్యారెట్ది క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము వేసుకున్నాను. దీనిలో కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. వేసుకొని ఇవన్నీ సిమ్లో పెడితే కొంచెం ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది అనమాట. క్యారెట్ అవన్నీ బాయిల్ అవ్వాలి కదా, కొంచెం టైం అయితే పడుతుంది. దీన్ని బాయిల్ చేసుకోవాలి. దీన్ని ఇంక ఇప్పుడు ఏంటంటే పక్కన రైస్ ఉంది. ఈ గ్యాప్లో ఏంటంటే ఇంక వేరే పని ఏదన్నా చూస్తానండి నేను. వాషింగ్ మిషన్లో బట్టలు వేయడము, ప్లస్ బయట ముగ్గు వేసుకురావడము, ఇంకేదైనా పని ఉంటే చూసుకుంటూ వస్తాను. ఇది ఫ్రై అయిపోయేలోపు అదే పనిగా అక్కడ ఉండి అయితే నేను చూడను, అంత టైం ఉండదు. మార్నింగ్ చాలా హడావిడి అనమాట. కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో పసుపు కొంచెం వేసుకోవాలి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం మిరియాల పొడి, మనకి కొంచెం కారపొడి వేసుకోవాలి. మనకి జీలకర్ర పొడి, ఇది మిరియాల పొడి రెండు అయితే మనకి ఈ రైస్కి చాలా టేస్ట్ తీసుకొస్తుందండి. నేను ఈ పొడులన్నీ ముందే కొంచెం చేసి పెట్టుకుంటాను అనమాట. చేసి పెట్టేసి ఒక డబ్బాలో వేడివేడిగా చిన్న చిన్న వాటిల్లో రాసేసి పెట్టుకుంటాను. ఇంకప్పుడు నాకు ఇట్లాంటి టైం తక్కువ ఉన్నప్పుడు హడావిడి లేకుండా నాకు వంట త్వరగా అయిపోతుందండి. ఎక్కువ టైం అయితే పట్టదు కదా, కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. మళ్ళీ ఇవన్నీ మనం అప్పుడప్పుడు ప్రిపేర్ చేసుకోవాలంటే బోలెడు టైం అనమాట. ఇప్పుడు ఇవైతే ఫ్రై అయిపోయింది. లాస్ట్లో మనకు కావాల్సిన రైస్ ఉంది కదా, మనం చేసి పెట్టుకున్న రైస్ ఇంకా దానిలో వేసి కలుపుకోవడమేనండి. ఈ మసాలాలు ఇవన్నీ వేసిన తర్వాత ఇంకొంచెం సేపు మనం ఉంచుకుంటే కొంచెం సేపు సిమ్లో పెట్టుకుంటే రైస్ బాగా ఇవన్నీ మసాలాలన్నీ అప్పుడు క్యారెట్ బీట్రూట్కి పట్టి అడిషనల్ టేస్ట్ అయితే వస్తుంది. దీనిలో ఇప్పుడు సాల్ట్ మనం కలుపుకునేటప్పుడు సాల్ట్ మనం ముందే వేసుకున్నాం కదా, చూసుకొని సరిపోకపోతే ఇంకొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకొని రెండు మిక్స్ చేసుకోవడమే అంతే. ఇంకా మనకి ఎంతో టేస్టీగా ఉండే carrot beetroot rice అయితే రెడీ అయిపోతుంది. ఎప్పుడైనా ఇలా ఎవరై ఎవరైనా చేసుకొని చూడండి. టేస్ట్కి కానీ హెల్తీకి హెల్తీగా కానీ లంచ్ బాక్స్ కానీ మళ్ళీ పిల్లలకి కానీ ఎవరికైనా కూడా ఇష్టంగా తింటారు. ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అంతేనండి రోజు వీడియో. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మన ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please please subscribe. Thanks for watching.